చెప్దాం హల్లెలూయా. ఒక మంచి ఉద్యోగి బాగా రెండు చేతులతో సంపాదిస్తూ ఉన్నాడు, బాగా సంపాదించాడు. ఆయన అంటాడు, అయ్యగారు ఒక ఇల్లు కట్టాను, మీరు వచ్చి ప్రార్థన చేయాలా? ఓకే. తరువాత అయ్యగారు పొలం కొన్నాను, మీరు వచ్చి ప్రార్థన చేయాలా? ఓకే. ఆయన అన్నిటికీ పిలుస్తూ ఉన్నాడు. అయితే పాస్టర్ అంటాడు, మీ ఇంటి దగ్గరకు వచ్చి ప్రార్థన చేశాను, మీ పొలం దగ్గరకు వచ్చి ప్రార్థన చేశాను, మీ వ్యాపారం దగ్గరకు వచ్చి ప్రార్థన చేశాను, మీరు మాత్రం మందిరానికి రాలేదే అంటే, దేవుడు నాకు లోపల ఉన్నాడు కాబట్టి నేను వచ్చినా రాకపోయినా ఇబ్బంది లేదు అయ్యగారు అని పాస్టర్ గారు అన్నారు. నువ్వు వచ్చినా రాకపోయినా ఇబ్బంది కాదు, నీవు రాకపోతే నీ వ్యాపారంలో ఆయన ఉండడు, నీవు రాకపోతే నీ ఇంట్లో ఆయన ఉండడు, నీవు రాకపోతే నీ పొలంలో ఆయన ఉండడు. నీ ఇష్టం. నేను చాలాసార్లు చెప్తున్నాను నీకు, నీ ఇష్టం. ఆయన నీ దగ్గరికి వచ్చాడు, నీవు ఆయన దగ్గరికి రావాలి కదా. ఏండ్లు గడిచాయి, ఐదేండ్లు గడిచాయి, ఆరేండ్లు గడిచాయి, ఆయన దేవుని దగ్గరికి రాలేదు. ఆయన మాటలంతా వితర్కమే. అయితే ఒక రోజున జబ్బు పడ్డాడు. ఆ ఊర్లో ఉన్న హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు అన్నారు, ఓ పెద్ద హాస్పిటల్కి వెళ్ళండి, ఈ రోగం అంత తొందరగా నయమేది కాదని. ఏ రోగం నాకు తెలియడం లేదు డాక్టర్ గారు చెప్పారు. ఓ పెద్ద హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ కూడా డాక్టర్లు అతనికి చికిత్స చేస్తూ ఉన్నారు. ఏ రోగమో చెప్పడం లేదు. భార్య అడుగుతుంది, అయ్యా మా ఇంటి ఆయనకి ఏం అసలు? డాక్టర్ అంటున్నాడు, మాకే అర్థం కాలేదు. అయితే పరీక్షలు చేస్తాం, పరీక్షలకు డబ్బు కావాలి. భార్య అంటుంది, డబ్బు లేదు. ఏమండి డబ్బులు కావాలంట. ఎంత? లక్ష రూపాయలు కావాలా. ఎక్కడి నుండి తెచ్చేది? పొలం అమ్మే, పొలం డబ్బులు పెట్టారు, ఎక్కడ తెచ్చేది? ఆయన అంటాడు, ఆ ఇల్లమ్మే, ఇల్లమ్మేశారు. ఇప్పుడు ఆయన రోగం కుదరలేదు. ఆఖరికి ఆయన పరిస్థితి పూర్తిగా తారుమారై వచ్చిన బంధువులు కూడా ఆయన గుర్తుపట్టలేని స్థితికి వెళ్ళిపోయాడు. మంచంలో ఒక స్కెలిటన్ లాగా, అస్థి పంజరం లాగా ఉన్నాడు. ఏడుస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. ఆ భార్యతో అంటాడు, ఏమనో తెలుసా, అప్పుడప్పుడు మన ఇంటికి వచ్చి ప్రార్థన చేశాడే ఆ పాస్టర్ గారిని ఒక్కసారి రమ్మంటావా అనని.
ఆ భార్య అన్నీ పోయాయి. భార్య అంటుంది పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, అయ్యా క్షమించండి, ఒక్కసారి ఫలానా ఊరుకొచ్చి నా భర్తకి ఓ చిన్న ప్రార్థన చేయండి. ఏమైందమ్మా? ఏం అవ్వ అవ్వకూడదో అవన్నీ అయ్యాయి, ఇది అని చెప్పలేనయ్యా అని ఏడ్చాది. ఆ పాస్టర్ గారు ఆమెతో పాటు వెళితే స్కెలిటన్ లాగా పడుకున్నటువంటి ఆయన్ను చూసి పాస్టర్ గారు చాలా దుఃఖపడి ఆయన పేరు పెట్టి పిలిచి, ఇంకైనా దేవుడి దగ్గరికి వస్తావా? ఇప్పుడు కూడా దేవుడు నీ దగ్గరికి వచ్చాడు, ఇంకైనా నువ్వు దేవుడి దగ్గరికి వస్తావా అంటే మాట కూడా లేదు ఆయనకి. కళ్ళెంబడి నీళ్లు పెట్టుకున్నాడు. ఆ పాస్టర్ గారు ఆ మంచం దగ్గర మోకాళ్ళ మీద నిలబడి రెండు చేతులు జోడించి ప్రభుల వారిని ఏడుస్తూ అడుక్కున్నాడు. ఆయన అవిధేయతను క్షమించయ్యా, ఆయన అహంకారాన్ని కూడా క్షమించయ్యా. చాలా పర్యాయాలు మీ దగ్గరికి రమ్మని అడుక్కున్నాను, చాలా నిర్లక్ష్యం చేశాడు, దయచేసి క్షమించండి, క్షమించండి అని ప్రభు దగ్గర అడుక్కున్నాడు. అడుక్కొని ఆయన ప్రార్థన చేసి, ధైర్యంగా ఉండు, దేవుడు సహాయం చేస్తాడు, ధైర్యంగా ఉండు, దేవుడు సహాయం చేస్తాడని పాస్టర్ గారు వెళ్ళిపోయారు. అందరూ అనుకున్నారు ఈ వ్యక్తి చనిపోతాడు, ఇంకే వ్యక్తి బ్రతికే అవకాశాలు లేవు, డబ్బులు పోయాయి, ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవు, ఆరోగ్యము లేదని. దేవుని అద్భుతమైన కృప. ఆయన ఏడ్చి ఏడ్చి ఏమని ప్రార్థించుకున్నాడో తెలియదు. దేవుని దగ్గర పశ్చాత్తాపడ్డాడు. నేను లోబడలేదయ్యా, నేను మీకు విధేయత చూపెట్టలేదు, మీరు పిలిచినప్పుడు నీ దగ్గరికి నేను రాలేదు, నన్ను క్షమించండి, నన్ను క్షమించమని ప్రభు దగ్గర ప్రార్థించాడు. దేవుడు అద్భుతకారుడు, ఆయన ప్రేమ కలిగిన వాడు. ఆయన పశ్చాత్తాపాన్ని చూసి ప్రభు అన్నాడు, నీకు స్వస్థత కలుగునుగాక. ప్రభు అన్నాడు, నీకు స్వస్థత కలుగునుగాక. క్రమేణా క్రమేణా అస్థి పంజరంగా మారిపోయిన ఆయన శరీరంలో తిరిగి కండరాలు పెరిగాయి, నరములు పనిచేశాయి, అంత ఒక మామూలు వ్యక్తిగా తయారయ్యాడు. అయితే తన అవిధేయత, తన బుద్ధిహీనత ద్వారా సంపాదించుకున్నదంతా కూడా పోయాది. ఆ గ్రామంలోకి ఎలాగొచ్చాడంటే ఇల్లు లేనివాడుగా, ఆస్తి లేనివాడుగా, వ్యాపారం లేనివాడుగా వచ్చారు. అందరూ అన్నారు, బాగా బాగా గర్వపడితివి నువ్వు, దేవుని దగ్గరికి రమ్మంటే రాలేదని చెప్పి దేవుని నమ్ముకున్నవారు. మిగిలిన వారు ఏదో మాట్లాడారు. ఆయన అంటాడు, ఇల్లు పోయింది మంచిది, పొలం పోయింది మంచిది, నా వ్యాపారం పోయింది మంచిది, అయితే దేవుణ్ణి సంపాదించుకొని గ్రామం లేకొచ్చాను నేను.
నేను దేవుణ్ణి సంపాదించుకున్నా. ఇవి ఉంటే దేవునికి నేను చాలా దూరంగా ఉండేవాడిని, ఇవి లేవు, నేను దేవునికి చాలా దగ్గరయ్యానని చెప్పాడు. ఆయన ద్వారా ఆ చిన్న గ్రామం అంతా కూడా మారాది. ఆయన కష్టపడి పనిచేసి కష్టపడి పనిచేసి ఆ గ్రామంలో ఒక చిన్న మందిరం కట్టి అక్కడ దేవుని పరిచర్య ప్రారంభించాడు. గ్రామస్తులందరూ కూడా ఆ స్థలంలో కూడి దేవుని ఆరాధించడం ప్రారంభించారు. దైవ జనాంగమా, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఆయన పరలోకము నుండి తండ్రి ద్వారా పంపబడిన వాడు. ఆయన నా పాపాలు క్షమించటానికి పంపబడ్డాడు. రెండవది, దేవుడు ఉన్నాడు. పరలోకంలో ఉన్న తండ్రి ఆయన కుమారుడైన క్రీస్తుని లోకంలోకి పంపాడు. ఎందుకంటే నేను ఆయన ద్వారా జీవించటానికి, నేను ఆయన ద్వారా జీవించటానికి. నా వ్యవసాయంలో ఆయన ఉండాలి, నా వ్యాపారంలో ఆయన ఉండాలి, నా ఉద్యోగంలో ఆయన ఉండాలి, ప్రతి కూలి పనిలో కూడా ఆయన ఉండాలి. నేను ఒక ఇంటికి వెళ్తాను, అంట్లు దోముతాను, చీపురు పెట్టి ఊడుస్తాను. ఆ ఇంట్లో నేను అంట్లు దోమేదాన్ని. నీతో కూడా ప్రభువు ఉండాలి. నీతో ప్రభు ఉంటే ఆ ఇంటి వారు నీతో కూడా మందిరానికి రావటానికి అవకాశాలు ఉంటాయి. నీతో ప్రభు ఉండాలి. ప్రభు అందుకే వచ్చాడు. ఆయన ద్వారానే నేను జీవిస్తాను. హల్లెలూయా. ఆయన లేకుండా నేను జీవించలేను. నాకేమి వ్యాపారం ఉంది, అతిశయించదు. పొలం ఉంది, అతిశయించద్దు. ఉద్యోగం ఉంది, అతిశయించద్దు. నీకున్నవన్నీ కూడా ఏదో తాత్కాలికంగా పనిచేస్తాయి. అయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యోహాను గారు చెప్పారు, క్రీస్తు ఈ లోకంలోకి వచ్చింది ఎందుకంటే ఆయన ద్వారా నీవు జీవించటానికి. ఆయన ద్వారానే నీకు జీవితం ఉంటుంది, ఆయన ద్వారానే నీకు జీవనం ఉంటుంది, ఆయన ద్వారానే నీకు భవిష్యత్తు ఉంటుంది. ఆయన లేకపోతే నువ్వు జీవించలేవు. ఎందుకు జీవించలేవో తెలుసా? బైబిల్ చెప్తాది, నీ జీవమునకును నీ బహు నీ యొక్క ఆయుష్కును మూలము ఆయనే. హల్లెలూయా. ప్రపంచంలో వ్యక్తులకు యేసు ప్రభు తెలుసో తెలియదో కానీ ప్రతి వాడు బ్రతకటానికి, ప్రతి వాని ఆయుష్ పొడిగించబడటానికి మూలము యేసు ప్రభుల వారే. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనే మనకు ఆధారం. బైబిల్ అట్లా చెప్తాది తొమ్మిదవ వచనంలో, మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోని